అందరికీ నమస్కారము. ఈ యొక్క మొక్క మీ ఇంట్లో ఉంటే చాలు, కష్టాలు తీరినట్లే. వాస్తుశాస్త్రం ప్రకారం తమలపాకు మొక్క ఇంట్లో ఉంటే మన కష్టాలు తీరుతాయని నిపుణులు చెబుతున్నారు. మనకు అదృష్టం కలిగి పట్టిందల్లా బంగారమే అవుతుందని చెబుతున్నారు. కొన్ని మొక్కలు ఇంటికి అదృష్టం, శ్రేయస్సు, సామరస్యాన్ని తెస్తాయని చాలామంది నమ్ముతారు. ఆ నమ్మకంతోనే ఇంట్లో మొక్కలను నాటుతారు. అలా మొక్కలు ఉన్న ఇంటి స్థలం సౌందర్య ఆకర్షణను పెంచడం నుంచి గాలి నాణ్యతను మెరుగుపరచడంతో పాటు ప్రశాంతమైన వాతావరణాన్ని కూడా అందిస్తుంది. ఆర్థిక వృద్ధిని, మెరుగైన ఆరోగ్యాన్ని లేదా ఆనందాన్ని కోరుకుంటున్న ఈ మొక్కను మీ నివాస స్థలంలో నాటడం వల్ల మీకు అనుకూలంగా అదృష్టం రావచ్చని నిపుణులు చెబుతున్నారు. సహజమైన మంచి వైబుల కోసం అదృష్ట మొక్క ఏంటో ఇప్పుడు మనము తెలుసుకుందాము. తమలపాకు మొక్క. వాస్తుశాస్త్రం ప్రకారం తమలపాకుల మొక్క ఇంట్లో పెంచితే లక్ష్మీప్రదం అని అంటారు. తమలపాకును ఎక్కువగా తాంబూలంగా వాడుతుంటాము. చాలామంది దీనిని నాగవల్లి అని కూడా అంటారు. హిందూ సాంప్రదాయాల ప్రకారం తమలపాకుకు ఎంతో విశిష్టత ఉంది. ఆయుర్వేదంలో తమలపాకును ఔషధంగా ఉపయోగిస్తారు. ఏ ఇంట్లో అయితే తమలపాకు చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో శనీశ్వరుడికి తావు ఉండదని పండితుల మాట. పట్టిందల్లా బంగారమే. తమలపాకు మన ఇంట్లో ఉంటే మన కష్టాలు తీరుతాయని అంటారు. మనకు అదృష్టం కలిగి పట్టిందల్లా బంగారమే అవుతుందని చెబుతుంటారు. డబ్బుకు కూడా లోటు ఉండదని అంటారు. ఇది ఇంటి ఆవరణలో పెరుగుతుంటే ఎటువంటి గ్రహ దోషాలు ఉండవని చెబుతారు. భూత, ప్రేత, పిశాచులు ఇంటి దరిదాపుల్లోకి కూడా రావని అంటారు. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మనపై ఉంటుంది. తమలపాకు తీగ మొక్క ఇంట్లో ఉంటే సాక్షాత్తు ఆంజనేయ స్వామి మన ఇంట్లో ఉన్నట్టేనని నిపుణులు చెబుతున్నారు. ఈ మొక్క ఏపుగా పెరిగితే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మన మీద ఉన్నట్లేనని చెబుతారు. అలాగే అప్పులు తీరి ఆర్థికంగా బాగుండాలన్నా తమలపాకు మొక్కను మన ఇంట్లో పెంచుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. ధనానికి లోటు ఉండకూడదంటే ప్రతిరోజు ఒక తమలపాకును తీసుకొని నువ్వుల నూనె కలిపిన సింధూరంతో శ్రీరామ అని రాసి ఆంజనేయ స్వామి ఫోటో ముందు ఉంచి నమస్కరించాలని చెబుతున్నారు. మరుసటి రోజు ఆకును పారే నీటిలో వేయాలని అంటున్నారు. ఇలా చేయడం వల్ల మనం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చని వేద పండితులు చెబుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. శ్రీమాత్రే నమః.